బెస్ట్ అవైలబుల్ స్కీమ్ తరపున తమ పిల్లలకి అవకాశం వచ్చినా బిల్లులు చెల్లించకపోవడంతో బెనిఫిట్స్ని పొందలేకపోతున్నారని చెప్తూ నల్గొండ జిల్లా కలెక్టర్కి నల్గొండ పేరెంట్స్ కమిటీ తరపున వినతి పత్రం సమర్పించారు. నల్గొండ రాష్ట్రంలో కార్పొరేట్, ప్రైవేట్ పాఠశాలలో, నల్గొండ జిల్లాలలో సోషల్ వెల్ఫేర్ సహకారంతో బెస్ట్ అవైలబుల్ స్కీమ్ ద్వారా దళిత విద్యార్థులు వేల మంది చదువుకుంటున్నారు.
బెస్ట్ అవైలబుల్ స్కీమ్ తరఫున తమ పిల్లలకి అవకాశం వచ్చిన బిల్లులు చెల్లించకపోవడంతో బెనిఫిట్ని పొందలేకపోతున్నారని చెబుతూ నల్గొండ జిల్లా కలెక్టర్కి నల్గొండ పేరెంట్స్ కమిటీ తరఫున వినతి పత్రం సమర్పించారు. తెలంగాణ రాష్ట్రంలో కార్పొరేట్, ప్రైవేట్ పాఠశాలల్లో, నల్గొండ జిల్లాలో సోషల్ వెల్ఫేర్ సహకారంతో బెస్ట్ అవైలబుల్ స్కీమ్ ద్వారా దళిత విద్యార్థులు వేల మంది చదువుకుంటున్నారు. ప్రతి సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం స్కూల్ ఫీజు యాజమాన్యానికి చెల్లించవలసి బిల్లులు చెల్లించక విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందని, బిల్లులు రాకపోవడంతో స్కూల్ యాజమాన్యాలు ఈ స్కీమ్లో ఉన్న విద్యార్థులకు పుస్తకాలు, బట్టలు, వారికి ఇవ్వాల్సిన వస్తువులు వారికి ఇవ్వడం లేదు. బెస్ట్ అవైలబుల్ స్కీమ్లో ఈ సంవత్సరం సీటు వచ్చిన విద్యార్థులను యాజమాన్యాలు అడ్మిషన్ తీసుకోవడం లేదని, కావున కలెక్టర్ విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని విద్యార్థి చదువులకు ఎటువంటి ఆటంకం లేకుండా బెస్ట్ అవైలబుల్ స్కీమ్లో విద్యార్థులకు రావాల్సినటువంటి వస్తువులను ఇప్పించి ఈ సమస్యను పరిష్కరించవలసిందిగా విద్యార్థుల తల్లిదండ్రులుగా తమను వేడుకుంటున్నామని తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో మాతంగి అమర్, పేరెంట్స్ కమిటీ అధ్యక్షులు కందుల నరేందర్, నిరసనమెట్ల చిరంజీవి, కొమ్ము శేఖర్, సూరారపు రవి, శ్రీకాంత్, వినోద్, నరసింహ, యాదగిరి, అనిల్ తదితరులు పాల్గొన్నారు.